నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. రాష్ట్రంలో నూతన బార్ పాలసీలో గౌడ కులస్తులకు 10% కేటాయించడం పట్ల తిరువూరు మరిది రోడ్డు సెంటర్ లో నారా చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేసిన ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ టౌన్ ప్రెసిడెంట్ మల్లెల శ్రీనివాసరావు గారు, బీసీ నాయకులు కందిమల్ల శేషగిరిరావు గారు, సింధు శ్రీను గారు మరియు గౌడ కులస్తులు, కూటమి నాయకులు ముందుగా ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. బీసీ కులస్తులకు పెద్దపీట వేసింది టీడీపీ ప్రభుత్వమేనని కొలికపూడి అన్నారు. సాంప్రదాయంగా వస్తున్న కళ్ళుగీత కార్మికులకు మద్యం షాపుల్లో కూడా 10% కేటాయించడం, నేడు బార్ షాపుల్లో కూడా 10% కేటాయించడం హర్షణీయమని కొలికపూడి అన్నారు.
వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. జై హో బీసీ, జై హో బీసీ. గౌరవించాలి చేతి వృత్తులను, ఆదుకోవాలి చేతి వృత్తులను, ఆదుకోవాలి చేతి వృత్తులను, ఆదుకోవాలి చేతి వృత్తులను. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. జై గౌడ, జై గౌడ, జై గౌడ, జై గౌడ, జై హో బీసీ, జై హో బీసీ. తెలుగుదేశం పార్టీ ప్రారంభం నుండి రాజకీయంగా బీసీలకు అధిక ప్రాధాన్యత ఇస్తూ బీసీల రాజకీయ, సామాజిక, ఆర్థిక అభివృద్ధి కోసం గత 4.5 దశాబ్దాలుగా పనిచేస్తున్న విషయం అందరికీ తెలుసు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు బీసీలని ఈరోజు రాజకీయంగా, సామాజికంగా ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారంటే, తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడు పెద్దలు పల్లా శ్రీనివాసరావు గారు, అలాగనే ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ పెద్దలు అయ్యన్న పాత్రుడు గారు, అలాగనే కేంద్రంలో తెలుగుదేశం పార్టీ నుండి 2 మంత్రి పదవులుంటే ఒక మంత్రి పదవి యువనేత రామ్మోహన్ నాయుడు గారు, ఈ విధంగా రాజకీయంగా అలాగే రాజ్యాంగ పదవుల్లో కూడా బీసీలకు పెద్దపీట వేస్తున్న చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో బీసీలని, కల్లు గీత కార్మికుల్ని, గౌడ సామాజిక వర్గాన్ని ముందుకు తీసుకెళ్ళడం కోసం అమలు చేస్తున్న ఆ విధానంలో భాగంగా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా టెండర్లు పిలవబోతున్న బార్ల విషయంలో కూడా 10% కల్లు గీత కార్మికుల కోసం, అంటే గౌడ కులస్తుల కోసం కేటాయించడం చంద్రబాబు నాయుడు గారు బీసీలకు ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారో మనకి మరోసారి స్పష్టం చేస్తుంది. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గౌడ సోదరుల తరపున తిరువూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీ నాయకులు, కార్యకర్తల తరపున, మరీ ముఖ్యంగా గౌడ సామాజిక వర్గం తరపున చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేసే కార్యక్రమాన్ని ఇప్పుడు మనం చేద్దాం.